Telugu Desam party Yuvagalam ముగింపు సభ భారీ ఎత్తున జరుగుతోంది. ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క మాదిరిగా ఇక స్పీచ్లు దంచి కొడుతున్నారు. ఎవరికి ఏం తోస్తే అది మాట్లాడుతూ ఒక్కొక్కరు ఒక్కొక్క మాదిరిగా మాట్లాడుతుంటే ఇక ఇదే సమయంలో బాలకృష్ణ మైకు పట్టుకున్నాడు. నందమూరి balakrisha speech దంచి కొడతాడని అంత అనుకున్నారు. సుదీర్ఘంగా ఇరవై నిమిషాల పాటు బాలయ్య మాట్లాడారు ఈ ముగింపు సభలో. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత దారుణంగా తిట్టాలో, ఎంత కసిగా తిట్టాలో బాలయ్య తిడుతూనే పిచ్చోడు, సైకో, వాడు వీడు అంటూ ఇష్టం వచ్చినట్టుగా బాలయ్య మాట్లాడారు. ఎన్నడైనా జగన్మోహన్ రెడ్డి గారు బాలయ్య మాట ఒక్కసారైనా ఎత్తారా? Chandrababuను తిట్టినా పవన్ను మాట మాట్లాడినా వాళ్ళిద్దరినీ విమర్శిస్తారే తప్ప వాడు వీడు అని ఎప్పుడైనా సీఎం గారు జగన్ గారు మాట్లాడారా? కానీ ఇక్కడ బాలయ్య మాత్రం ఒక ఆకు ఎక్కువే మాట్లాడాడు. బాలయ్య మాట్లాడుతూ ఇక దబిడి దిబిడి అనట, రాబోయే రోజుల్లో మామూలుగా ఉండదట, జగన్కు ఉచ్చబోయిస్తాడట, వైసీపీ పార్టీని పరిగెత్తిస్తాడట, ఇప్పటిదాకా ఒక లెక్క ఇప్పుడు మరో లెక్క అటట, ఇప్పటిదాకా ఏమీ లేదు ఇప్పుడు పవన్ పక్కనున్నాడట. దీంతో పవన్ ముసిముసి నవ్వులు, పవన్ నవ్వులు కూడా ఇక్కడ హైలైట్గా నిలిచాయి. తెలుగుదేశం పార్టీ జనసేన మద్దతుతో ఇక మేమే ప్రభుత్వాన్ని స్థాపిస్తామని, మూడు నెలల్లో అధికారంలోకి వచ్చేది మేమే అంటూ బాలయ్య విర్రవీగుతున్నాడు. నిజంగా బాలయ్యకు రాబోయే రోజుల్లో భవిష్యత్ అర్థం కావడం లేదు. Chandrababu మొదటి నుంచి మోసం చేస్తూ ఎప్పుడో వీళ్లను దాటేశాడు. ఇప్పటికీ వీళ్ళు ఇదే భజనలో మునిగి తేలుతున్నారు. ఇక్కడ ఒక హాస్యం ఏంటంటే పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ బాలయ్య మాట్లాడుతున్నప్పుడు ప్రతిసారి పవన్ కళ్యాణ్ ముసిముసిగా నవ్వుతూనే ఉన్నాడు. బహుశా తట్టుకొని తట్టుకొని ఆయన మాట్లాడుతున్నాడని ఈయన నవ్వుతున్నాడేమో. బాలయ్య నత్తికి పవన్ విరగబడి నవ్వాడు. ఏదేమైనప్పటికీ బాలయ్య తుస్సుమనిపించేశాడు అల్టిమేట్గా.
కలయిక ఇవాళ బ్రదర్ని నేను అభినందిస్తున్నాను. ఆయనకి నాకు చాలా స్వరూపాలు ఉన్నాయి. ఆయన ముక్కుసూటి మనిషి, నేను ముక్కుసూటి మనిషి. ఏమున్నా కూడా కుండ బద్దలే బద్దలు కొట్టేటట్టు మాట్లాడే స్వభావం మాది. ఎంతకైనా తెగిస్తాం. ఇక ముందు మేము తప్పకుండా ఏదైతే లోకేష్ బాబు చేపట్టిన ఈ యొక్క యువగళం పాదయాత్ర స్ఫూర్తి ఏదైతే యువత పొందారో, వాళ్ళకు ఒక నమ్మకం కలిగిందో, ఈ అన్ని సంగమాలన్నీ కూడా అన్ని కూడా కలిసి సంగమించి రేపు రాబోతున్న ఎన్నికల్లో తిరిగి మనకు పునర్వైభవం మనం తీసుకురావాలని మన జాతికి అయితేనేమి, అలాగే మన భవితకు అయితే భవితకు అయితేనేమి, మన పిల్లల భవితకు అయితేనేమి, మన రాష్ట్ర భవితకు అయితేనేమి, మనందరం కూడా.